అందరికీ స్వాగతం. ఈరోజు మనం తుపానుల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఈ మధ్య వార్తల్లో బాగా నలుగుతున్న మొంథా తుపాను గురించి. అసలు ఈ తుపానులు ఎందుకు పుడతాయి, ఎలా ఏర్పడతాయి, వాటి వెనుకున్న సైన్స్ ఏంటి? మన ఈ విశ్లేషణకు ముఖ్య ఆధారం రేపటి కోసం దినపత్రిక. అందులో పెద్దాడ నవీన్ గారిచ్చిన రిపోర్ట్ ఆధారంగా సామాన్యులకు కూడా సులభంగా అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం చేద్దాం. సరే, మొదలు పెడదామా? ముందుగా అసలు ఈ మొంథా తుపాను కథ ఏంటి?
మొంథా బంగాళాఖాతంలో మామూలుగా ఓ అల్పపీడనంగా మొదలైంది. కానీ పరిస్థితులు అనుకూలించటంతో చాలా వేగంగా బలపడి ఇప్పుడు తీవ్ర తుపానుగా మారుతోంది. దీనికి మొందా అని పేరు థాయిలాండ్ ఇచ్చింది.
మొంథా థాయ్ పేరు అంటే అర్థమేమొస్తుంది?
థాయ్ భాషలో మొందా అంటే ఒక రకమైన సువాసన గల పువ్వు అని అర్థం. అందమైన పువ్వు అని కూడా అంటారు.
ఆసక్తికరంగా ఉంది. అంటే తుపాను భయంకరంగా ఉన్న పేరు మాత్రం సువాసనగల పువ్వునా?
అవును, అంతే. కేవలం గుర్తుపెట్టుకోవడానికి అంతే.
ఎవరు పెడతారు ఈ పేర్లు?
చూడండి, ఉత్తర హిందూ మహాసముద్రంలో వచ్చే తుపానులకు పేర్లు పెట్టేది ప్రపంచ వాతావరణ సంస్థ, అంటే WMO, ఇంకా ESCAP సభ్యదేశాలు కలిసి. పేర్లు చిన్నగా తేలిగ్గా గుర్తుండేలా ఉండాలి. ఎవర్నీ నొప్పించకూడదు. ముఖ్యంగా ఒకేసారి ఎక్కువ తుపానులు వస్తే కన్ఫ్యూజన్ ఉండదు, హెచ్చరికలు త్వరగా వెళ్తాయి.
అర్థమైంది. సరే, పేరు సరే, మరి దీని తీవ్రత? భారత వాతావరణ శాఖ IMD ఏమంటోంది?
IMD అంచనాల ప్రకారం ఇది తీవ్ర తుపానుగా మారుతుంది. అంటే సివియర్ సైక్లోనిక్ స్టార్మ్. ఇది అక్టోబర్ 28న తీరం దాటేటప్పుడు గాలివేగం గంటకు 90 నుంచి 100 కిలోమీటర్లు ఉండొచ్చు. అప్పుడప్పుడు గరిష్టంగా 110 కిలోమీటర్ల దాకా కూడా వెళ్ళొచ్చని చెప్తున్నారు.
గంటకు 110 కిలోమీటర్లా? అంటే అది ఆంధ్రప్రదేశ్ తీరంలో చాలా నష్టం కలిగించే అంత తీవ్రతే కదా?
అవును, ఖచ్చితంగా. ఆ వేగానికి ఇళ్ళు, చెట్లు, కరెంటు స్తంభాలు అన్నీ దెబ్బతినే ప్రమాదముంది. ప్రాణనష్టం కూడా జరగవచ్చు. జాగ్రత్తగా ఉండాలి.
సరే, ఇక్కడే అసలు విషయానికొద్దాం. పెద్దాడ నవీన్ గారు రేపటి కోసంలో రాసినట్టు అసలు ఈ తుపానులు ఎందుకొస్తాయి, ఎలా పుడతాయి, దీని వెనుక ఉన్న శాస్త్రం ఏమిటి?
మంచి ప్రశ్న. చాలామందికి ఈ డౌట్ ఉంటుంది. ఇది నిజంగా చాలా ఆసక్తికరమైన విషయం. చూడండి, ఉష్ణమండల తుఫానులు అంటే ట్రాపికల్ సైక్లోన్స్ అలా అకస్మాత్తుగా ఎక్కడ పడితే అక్కడ రావు. వాటికి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఒకేసారి ఒకే చోట కలవాలి. మొంథా విషయంలో బంగాళాఖాతంలో అక్టోబర్ నెలలో ఈ కండిషన్స్ అన్నీ సెట్టయ్యాయని పెద్దాడ నవీన్ గారు కూడా విశ్లేషించారు.
అవేంటి ఆ కండిషన్స్?
ముఖ్యంగా 6 అంశాలుంటాయి. మొదటిది, ఇంకా అతి ముఖ్యమైనది, వెచ్చని సముద్రపు నీరు. సముద్రంపై నీళ్ల ఉష్ణోగ్రత కనీసం 26.5 లేదా 27 డిగ్రీల సెల్సియస్ ఉండాలి. అది కూడా పైపైన కాదు, కనీసమో 45-50 మీటర్ల లోతు వరకు ఆ వేడి ఉండాలి.
అంటే ఆ వేడి నీళ్లే తుపానుకు ఇంధనం అన్నమాట.
సరిగ్గా చెప్పారు. అదే ఫ్యూయల్.
అక్టోబర్లో బంగాళాఖాతం వేడిగా ఉంటుంది కదా, అదే మొంథా బలపడటానికి హెల్ప్ చేసింది. ఇక్కడ ఇంకో విషయం, వాతావరణ మార్పుల వల్ల సముద్రాలు వేడెక్కుతున్నాయి. దానివల్ల భవిష్యత్తులో తుపానులు ఇంకా తీవ్రంగా మారొచ్చని సైంటిస్టులు చెప్తున్నారు.
అది ఆందోళన కలిగించే విషయమే. సరే, రెండో కండిషన్ ఏంటి?
రెండవది వాతావరణంలో అస్థిరత. అంటే సముద్రం మీద గాలి వేడెక్కి తేలిగ్గా పైకి లేవాలి. ఆ పైకి చేచే గాలిలో తేమ కూడా ఎక్కువుండాలి, ముఖ్యంగా మధ్య వాతావరణ పొరల్లో. అప్పుడే పెద్ద పెద్ద మేఘాలు ఏర్పడి తుపాని వ్యవస్థ పెరుగుతుంది.
ఓకే, మరి మూడోది?
మూడవది నిలువు పవనకత్తెర, అంటే వర్టికల్ విండ్ షియర్. ఇది తక్కువగా ఉండాలి.
విండ్షియర్ అంటే కొంచెం వివరంగా చెప్తారా?
కూడదు. కింద ఒక వేగంతో, పైన వేరే వేగంతో గాలి వీస్తే అది తుపాను నిలువు నిర్మాణాన్ని దెబ్బతీస్తుంది. అది బలం పుంజుకోదు. విండ్ షియర్ తక్కువ ఉంటేనే తుపాను చక్కగా గుండ్రంగా ఏర్పడి బలపడుతుంది.
అర్థమైంది. నాలుగవది?
నాలుగవది కొరియాలిస్ ప్రభావం. భూమి తన చుట్టూ తాను తిరగడం వల్ల వచ్చే శక్తి ఇది. దీనివల్లే గాలి తుపాను మధ్యలోకి సూటిగా వెళ్లకుండా దాని చుట్టూ గిరగిరా తిరగడం మొదలవుతోంది. తుపానులు గుండ్రంగా తిరగడానికి కారణమిదే. ఈ ప్రభావం భూమధ్యరేఖ దగ్గర 0 ఉంటుంది. అందుకే తుపానులు భూమధ్యరేఖకు కొంచెం దూరంగా, కనీసం ఓ 500 కిలోమీటర్ల దూరంలో ఏర్పడతాయి.
అంటే
ఈ కారణాలన్నీ కలిస్తేనే తుపాను ఏర్పడుతోంది.
అవును, బంగాళాఖాతంలో అక్టోబర్లో ఈ పరిస్థితులు, వేడి సముద్రం, తేమగాలి, తక్కువ విండ్షియర్ అన్నీ కలిసి మొంథా ఏర్పడటానికి, బలపడటానికి కారణమయ్యాయి. పెద్దాడ నవీన్ తన రిపోర్ట్లో సరిగ్గా ఈ పాయింట్స్నే హైలైట్ చేశారు. అద్భుతం! ప్రకృతి ఎంత సంక్లిష్టంగా పనిచేస్తుందో. సరే, తుపాన్ ఏర్పడింది, బలపడింది. మరి దీని ప్రయాణం ఎక్కడ తీరం దాటుతుందంటున్నారు?
ఐఎండీ వాళ్లు దీన్ని నిశితంగా గమనిస్తున్నారు. వాళ్ల లేటెస్ట్ అంచనాల ప్రకారం మొంథా అక్టోబర్ 28 సాయంత్రం లేదా రాత్రిపూట ఆంధ్రప్రదేశ్ తీరాన్ని దాటొచ్చు. అంటే ఆ ల్యాండ్ఫాల్ ప్రాసెస్ సాయంత్రం 5:30 నుంచి రాత్రి 11:30 మధ్య ఎప్పుడైనా జరగొచ్చు.
ఎక్కడ? ఏ ప్రాంతంలో?
ప్రధానంగా మచిలీపట్నం, కళింగపట్నం మధ్యలో, ఇంకా స్పష్టంగా చెప్పాలంటే కాకినాడకు దగ్గర్లో తీరం దాటే అవకాశం ఎక్కువని చెప్తున్నారు. తీరం దాటేటప్పుడు గరిష్ట వేగం గంటకు 110 కిలోమీటర్ల వరకు ఉండొచ్చు. కాని ఒకసారి భూమి మీదకొచ్చాక దానికి సముద్రం నుంచి ఎనర్జీ అందదు కదా.
అవును, ఇంధనం ఆగిపోతోంది.
అంతే. దాంతో అది నెమ్మదిగా బలహీనపడుతుంది. అక్టోబర్ 29 సాయంత్రానికి గాలివేగం గంటకు 45-55 కిలోమీటర్లకు తగ్గిపోతోందని అంచనా.
ఓకే, ఇంత ఖచ్చితంగా అంచనా వేస్తున్నప్పుడు ప్రజలనెలా హెచ్చరిస్తారు? ఆ వార్నింగ్ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది?
విపత్తుల సమయంలో ప్రాణనష్టం తగ్గించాలంటే ముందస్తు హెచ్చరికలే కీలకం. ఐఎండీ దీనికోసం ఒక క్లియర్గా 4 దశల వ్యవస్థను వాడుతుంది.
4 దశల?
అవును. మొదటిది ప్రీ సైక్లోన్ వాచ్. ఇది తుపాను వచ్చే అవకాశముందని 72 గంటల ముందిస్తారు. రెండోది CycloneAlert. ఇది ఆరెంజ్ అలర్ట్ లాంటిది. 48 గంటల ముందు వాతావరణం బాగోదని హెచ్చరిస్తారు. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, సైక్లోన్ వార్నింగ్. ఇదే రెడ్ అలర్ట్, అంటే తీవ్రమైన ప్రమాదం. ఇది తుపాను తీరం దాటడానికి కనీసం 24 గంటల ముందిస్తారు.
ఇందులో ఏముంటుంది?
తుపాను ఎక్కడుంది, ఎటు వస్తోంది, ఎంత వేగంతో వస్తోంది, ఎక్కడా ఎప్పుడు తీరం దాటుతుంది, తుపాను ఉప్పెన ఎంత ఎత్తు రావచ్చు, ఎలాంటి నష్టం జరగవచ్చు, ఇలాంటి కీలక వివరాలన్నీ ఉంటాయి. ఇప్పుడు మొంథా కోసం ఏపీ, ఒడిశాలోని కొన్ని ప్రాంతాలకు ఈ రెడ్ అలర్ట్ ఇచ్చారు. నాల్గోది పోస్ట్ ల్యాండ్ఫాల్ అవుట్లుక్. తీరం దాటాక అది భూమి మీద ఎలా కదులుతుంది, ఎక్కడ వర్షాలు పడతాయి అనే వివరాలుంటాయి.
ఈ సమాచారం ప్రజలకు ఎలా చేరుతుంది?
రేడియో, టీవీ, ముఖ్యంగా దూరదర్శన్, ప్రభుత్వ వ్యవస్థల ద్వారా ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా విస్తృతంగా ప్రచారం చేస్తారు. ముఖ్యంగా మత్స్యకారులకు, పోర్ట్లకు ప్రతి 3 గంటలకొకసారి స్పెషల్ బులెటిన్లిస్తారు.
తుపాను అంటే గాలి, వాన మాత్రమే కాదు కదా? రేపటి కోసంలో పెద్దాడ నవీన్ చెప్పినట్టు ఇంకా వేరే ప్రమాదాలు కూడా ఉంటాయి కదా?
నిజమే. కేవలం గాలి, వాన అనుకుంటే పొరపాటే. తుపాను వల్ల ప్రధానంగా 5 రకాల ప్రమాదాలుంటాయి. వాటిలో 3 చాలా ముఖ్యమైనవి, ప్రమాదకరమైనవి.
అవేంటి?
మొదటిది, అత్యంత ప్రాణాంతకమైనది, తుపాను ఉప్పెన, స్టార్మ్ సర్జ్ అంటారు.
స్టార్మ్ సర్జ్ అంటే?
అంటే తుపానుగాలులు సముద్రపు నీటిని తీరం వైపుకు బలంగా నెడతాయి. దానివల్ల సముద్రమట్టం సాధారణం కంటే చాలా అడుగులు, కొన్నిసార్లు 10, 20 అడుగులు అంతకన్నా ఎక్కువ పెరుగుతుంది. ఈ పెరిగిన నీరు పెద్ద అలల్లాగా వచ్చి తీర ప్రాంతాలను ముంచేస్తుంది. చరిత్రలో చూస్తే తుపాను మరణాల్లో ఎక్కువ శాతం ఈ ఉప్పెన వల్లే జరిగాయి.
అమ్మో!
ఇది ఇండ్లు, ఆస్తులను పాడుచేయడమే కాదు, ఉప్పునీరు లోపలికి వచ్చి పంట పొలాలను, మంచినీటి వనరులను పాడుచేస్తుంది. కోస్టల్ ఎరోజన్కు కూడా కారణమవుతుంది.
ఊహించుకుంటేనే భయంగా ఉంది. సరే, రెండవ ప్రమాదం.
రెండోది బలమైన గాలులు. గంటకు 100-110 కిలోమీటర్ల వేగంతో వస్తే చెట్లు, కరెంట్ స్తంభాలు పడిపోతాయి, ఇండ్ల పైకప్పులు ఎగిరిపోతాయి, రేకులు, కర్రలు లాంటివి గాలికి ఎగిరి మనుషులకు తగలొచ్చు.
మూడవది.
మూడవది లోతట్టు ప్రాంతాల్లో వరదలు. కుండపోత వర్షాల వల్ల నదులు, వాగులు పొంగి వరదలొస్తాయి. ఇది రెండవ అతిపెద్ద మరణ కారణం. ఆశ్చర్యంగా ఈ వరదల ఎఫెక్ట్ తీరం దాటిన చోటుకు వందల కిలోమీటర్ల దూరంలో కూడా ఉండొచ్చు. తుపాను బలహీనపడ్డాక కూడా కొన్ని రోజులు ఈ వర్షాలు, వరదలు ఉండొచ్చు.
ఇక్కడే పెద్దాడ నవీన్ గారి రిపోర్ట్ ఐఎండీ హెచ్చరికలను ఉటంకిస్తూ ఒక ముఖ్యమైన విషయం చెప్పింది. బహుశా కొంచెం ఆశ్చర్యం కలిగించేది.
అదేమిటి?
రాయలసీమ ప్రాంతంలో అక్టోబర్ 27, 28 తేదీల్లో ఎక్కువగా ఉంటుందని ఐఎండీ హెచ్చరించింది.
ఏంటి, రాయలసీమలోనా? తుపాను తీరానికి దూరంగా ఉన్న అంత భారీ వర్షాలా? ఇది నిజంగా చాలా కీలకమైన సమాచారం.
అవును, విపత్తు నిర్వహణలో ఇది చాలా ముఖ్యం. అందుకే ప్రభుత్వం తీరంతో పాటు రాయలసీమపైన దృష్టి పెట్టాలని ఆ రిపోర్ట్ సూచిస్తోంది.
ఇంత పెద్ద విపత్తు వస్తున్నప్పుడు ప్రభుత్వం ఎలా సిద్ధమైంది? ఏపీ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటోంది?
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా అప్రమత్తంగా ఉంది. పరిస్థితి తీవ్రతను గుర్తించి ముందస్తు చర్యలు ముమ్మరం చేశారు. సీఎం గారు, హోంమంత్రి గారు కూడా ఉన్నత స్థాయి సమీక్షలు చేశారు. ముఖ్యంగా ప్రభావితమయ్యే అవకాశమున్న గోదావరి జిల్లాలు, నెల్లూరు, చిత్తూరు, కాకినాడ, బాపట్ల, వైఎస్సార్ కడప జిల్లాల అధికారులతో మాట్లాడి అప్రమత్తం చేశారు.
రాయలసీమ గురించి కూడా ప్రత్యేకంగా చెప్పారా?
అవును, రాయలసీమ జిల్లాల అధికారులతో కూడా మాట్లాడి అక్కడి భారీ వర్షాన హెచ్చరికల దృష్ట్యా సిద్ధంగా ఉండాలని చెప్పారు. అన్ని ప్రభావిత జిల్లాలలో కంట్రోల్ రూములు పెట్టారు. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళొద్దని, వెళ్లిన వాళ్లు తిరిగి రావాలని గట్టిగా హెచ్చరికలిచ్చారు. లోతట్టు ప్రాంతాల వాళ్లను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు.
ఇంకా
కరెంటు, రోడ్లు, మంచినీరు ఇలాంటి వాటికి ఇబ్బంది లేకుండా చూడాలని, చెట్లు పడితే తీయడానికి టీమ్స్ని రెడీగా ఉంచాలని ఆదేశాలున్నాయి.
ప్రణాళికలు బాగానే ఉన్నాయి. కానీ తుపాను సమయంలో ఆచరణలో చాలా కష్టం కదా. క్షేత్రస్థాయిలో సవాళ్లు ఉంటాయిగా.
ఖచ్చితంగా ఉంటాయి. తుపాను ఉధృతంగా ఉన్నప్పుడు ఆ గాలికి, వానకి బయటికెళ్లి పనులు చేయడం అసాధ్యం. కరెంటు తీగలు బాగుచేయడం, చెట్లు తీయడం చాలా ప్రమాదం. అలాగే అందర్నీ టైంకి సురక్షిత ప్రాంతాలకు తరలించడం, ముఖ్యంగా కొందరు హెచ్చరికలు పట్టించుకోరుతదా, వాళ్లను ఒప్పించడం కష్టం.
రాయలసీమ సంగతేంటి? అక్కడ వరదలను తట్టుకోగలరా?
రాయలసీమలో అంత భారీ వర్షం ఒకేసారి పడితే వచ్చే ఆకస్మిక వరదలను అక్కడి డ్రైనేజీలు, చెరువులు ఎంతవరకు తట్టుకుంటాయో చూడాలి. దానికి కూడా సిద్ధంగా ఉండాలి.
కాబట్టి మొత్తం మీద మనం ఈరోజు చూసింది ఏమిటంటే, మందాలాంటి తుపానులు సహజమే అయినా వాటి వెనుక సైన్స్ని అర్థం చేసుకోవడం, వాటి తీవ్రతను అంచనా వేయడం, అవి తెచ్చే రకరకాల ప్రమాదాలను గుర్తించడం చాలా అవసరం. ముఖ్యంగా సముద్రాలు వేడెక్కడం వల్ల భవిష్యత్తులో ఇవి ఇంకా పెరిగే అవకాశం ఉందనేది మనం గుర్తుంచుకోవాలి. ఈ విషయాన్ని రేపటి కోసం పత్రికలో పెద్దాడ నవీన్ గారి విశ్లేషణ మనకు బాగా అర్థమయ్యేలా చెప్పింది.
అవును, శాస్త్రీయ అవగాహన, ఐఎండీ లాంటి సంస్థల హెచ్చరికలు, ప్రభుత్వ యంత్రాంగం స్పందన, ప్రజల సహకారం ఇవన్నీ కలిస్తేనే నష్టాన్ని తగ్గించగలం. మొందా విషయంలో తీరప్రాంత ఉప్పెన, గాలులే కాదు, రాయలసీమ లాంటి లోపలి ప్రాంతాల్లో భారీ వర్షాల ముప్పును కూడా గుర్తించడమనేది చాలా ముఖ్యం.
అంతిమంగా ఈ విశ్లేషణ తర్వాత మనందరం ఆలోచించాల్సిన ప్రశ్న ఒకటుంది.
మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో భవిష్యత్తులో ఇలాంటి తీవ్రమైన, బహుశా ఇంకా ఎక్కువసార్లు వచ్చే విపత్తులను ఎదుర్కోవడానికి మనం ఒక సమాజంగా, వ్యక్తులుగా ఎంత సిద్ధంగా ఉండాలి? ప్రభుత్వం చేసే పనులతో పాటు మన వంతుగా మనమేం చేయగలం? దీని గురించి ఆలోచిద్దాం.